అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
ఓకే, ఇప్పుడు అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అని వాళ్ళు మీ చేతిలో చూపిస్తారా? అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఈ మదర్స్ డే రోజు కనీసం మన చెయ్యి కూడా ఎత్తలే. ఓ, చిన్నపిల్లలు కూడా ఎత్తేసారు, సూపర్, ఎత్తేసారు వెనకాల. అమ్మ అంటే చాలా ఇష్టం, అవును కదా? అందరికీ అమ్మ అంటే చాలా ఇష్టం. మంచిది. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైన మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. చూడుము, నా అరచేతుల మీద నిన్ను ఏం చేశాడంట యేసయ్య? చెక్కుకున్నాడంట. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. యేసయ్య ప్రేమ ఎవరితో పోల్చడానికి, దేనితో పోల్చడానికి సరిపోని ప్రేమ, అవునా కదా? ఈరోజు నేను చాలా స్టేటస్లు చూశాను. అందరూ అమ్మ అంటే వెన్నెల, అమ్మ అంటే అది, అమ్మ అంటే దైవం, అమ్మని మించిన దైవం ఉందా లేదా, ఇంకా అమ్మ అంటే సూపరు, ఇంకా సూపర్ అంటే ఇంకా ఎక్స్ట్రాడినరీ అని పెట్టారు. అమ్మలో అయినా తప్పులు ఉంటాయి కానీ దేవుని ప్రేమలో ఏ విధమైన లోపం ఉండదు కదా. యేసయ్య ప్రేమ లోపము లేని ప్రేమ, కల్మషము లేని ప్రేమ, ఇంకా కపటము లేని ప్రేమ, స్వార్థము లేని ప్రేమ. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతైనా దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాము. అట్ the same time ఈ రోజు మదర్స్ డే కాబట్టి దేవుడు మనకిచ్చిన తల్లుల్ని కూడా మనము ఆనందపరచవలసిన బాధ్యత మన మీదే ఉంది. చాలామంది ఈ కొటేషన్ వాడుతున్నారు, ఆ రోజు మా అమ్మ అంటే నాకు ఇష్టమే, రోజు రోజులాగే ఇది కూడా అనుకుంటున్నారేమో. Every day will not celebrate our birthdays, right? అంటే ప్రతిరోజు మన పుట్టినరోజు మనం చేసుకోం కదా, చేసుకుంటే మొత్తం ఆస్తులన్నీ ఖాళీ అయిపోతాయేమో ఈ కాలంలో పిల్లల యొక్క సెలబ్రేషన్స్ చూస్తే. కానీ ఒక పర్టికులర్ డే అనేది మనం ఎందుకు పెట్టుకున్నాము అంటే ఈ మన దేశంలోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో ఈ మదర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటారు. మదర్స్ డే గురించి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అవన్నీ మన ఛానల్లో ఉన్నాయి. మీకు కావాలంటే మీరు you can surf, you'll get it the videos. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మదర్స్ డే కదా. ఒకసారి మనందరం నోట్తో చెప్దామా? హ్యాపీ మదర్స్ డే అందరికీ, తల్లులందరికీ హ్యాపీ మదర్స్ డే. మీరు చేసిన త్యాగం, మీరు చూపిన ప్రేమ ఇంకంతా అపరిమితం, ఇంక చెప్పలేమన్నమాట. తల్లి గురించి చెప్పడానికి ఒక రెండు మూడు గంటలు సరిపోతాయేమో కానీ ఏసై గురించి చెప్పడానికి రెండు మూడు రోజులైనా సరిపోవు. అంతగా మనల్ని ప్రేమించే దేవుని మనం కలిగి ఉన్నందుకు మనం దేవునికి ఎంతైనా కృతజ్ఞత చెల్లించబద్ధులమై ఉన్నాము. ఈరోజు మదర్స్ డే కాబట్టి దేవుడు మనకిచ్చిన తల్లుల్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. ఈరోజు మదర్స్ డే కదా, ఎంతమంది మీ తల్లుల గురించి ఉపవాసం ఉన్నారు? Let me see your hands. నేనున్నాను.
ఓకే, మనము మన తల్లిదండ్రులు మన దగ్గర నుంచి కోరుకునేవి చాలా చిన్న చిన్నవి మైన్యూట్ ఉంటాయి. మన తల్లి మన దగ్గర నుంచి కోరుకునేవి ఇంకా మైన్యూట్ ఉంటాయి. కానీ వాటినే మనం నెరవేర్చలేకపోతున్నాం. ఇప్పుడు ఏ తల్లిని లేపి మీరు మా నుంచి ఏం కోరుకుంటున్నారంటే ఫస్ట్ వాళ్ళు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? మీరు దేవుని సన్నిధిలో ఎదగాలి, దేవునికి బలమైన సాధనాలు కావాలి. అంత చిన్న చిన్న కోరికలు కూడా మనం తీర్చలేకపోతున్నాం. ఆలోచిద్దాం, మన తల్లిని సంతోషపెట్టే మార్గాలు ఏమైనా ఉన్నాయా అని మనం ఆలోచించుకోవాలి. మదర్స్ డే రోజు మదర్స్ గురించి, ఫాదర్స్ డే రోజు ఫాదర్స్ గురించి, సిస్టర్స్ డే రోజు సిస్టర్స్ గురించి, సిబ్లింగ్స్ డే రోజు సిబ్లింగ్స్ గురించి, అలా మనం ఆలోచించుకుంటూ ఉంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది అనమాట. సో ఈ రోజు మదర్స్ డే కదా. సో ఈ మదర్స్ డే రోజు మన తల్లి గురించి మనకి మాట్లాడే అవకాశం, లేదా మీ బిడ్డల గురించి మీకు మాట్లాడే అవకాశం ఇవ్వబడుతుంది. నేను కొంచెం ఇంట్రో ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడచ్చు. ప్రతి మీ పిల్లల పేరు చెప్పాలి, మీ పిల్లలలో మీకు నచ్చిన లక్షణాలు, నచ్చని లక్షణం ఒకటి, నచ్చిన లక్షణం ఒకటి, నచ్చని లక్షణం. ఎందుకంటే మనం సూపర్ సూపర్ వావ్ వావ్ అనుకుంటాం, కానీ మనలో కూడా ఫ్లాస్ అనేవి ఉంటాయి, మనలో కూడా తప్పులు అనేవి ఉంటాయి. ఆ తప్పులు మనం తెలుసుకుంటే, ఆ తప్పులు మనం సరిచేసుకుంటే మన భవిష్యత్ అనేది బాగుంటుంది. నాతోనే స్టార్ట్ చేయాలి కదా, నేను స్టార్ట్ చేస్తాను, కంగారు పడకండి. మదర్ అంటే చాలా చాలా ఎప్రిషియబుల్ వర్డ్ అది. అది చిన్న బిడ్డ పుట్టిన తర్వాత ఏమంటారు? నాన్న అంటారా, పిన్ని అంటారా, అమ్మ అంటారు. నాకు జాయిన్ చూసిన తర్వాత అది బాగా అర్థమైంది అనమాట. త్రీ మంత్స్ దగ్గర దగ్గర త్రీ మంత్స్ ఉంటాయి జాయ్కి. అప్పుడు ఒక రోజు గట్టిగా అరిచాడు అమ్మా అని, ఇంకా వాళ్ళ అమ్మ పొంగిపోయింది ఇంకా. సో పిల్లలు అమ్మని పిలవడానికి కొంతమంది పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు, కానీ అమ్మకు అమ్మని పిలిస్తేనే ఇష్టమంట. ఇంకా చెప్పాలంటే అమ్మ ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే అది. ప్రసవ వేదనలో వాళ్ళ పడే వేదన కావచ్చు, నైన్ మంత్స్ వాళ్ళు ఒక మనకి తెలియాలంటే మనం ఒక బస్తాన్ని మో మోసామనుకోండి ఎలా ఉంటుంది మనకి, ఎప్పుడు దించేస్తావరా బాబు అని అని ఉంటుంది కదా మనకి కదా. కానీ తల్లి నైన్ మంత్స్ మోయాలి. కొంతమంది అయితే పది మాసాలు మోస్తారు కదా. నైన్ మంత్స్ ఒక బేబీని మోయడం అంటే అది చాలా చాలా కష్టమైన పని, చాలా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాలి. కానీ ఆ ఇబ్బందులు అన్నిటినీ సంతోషంగా ఎదుర్కొంటుంది అమ్మ. కొన్నిసార్లు బాధపడినా చాలా సందర్భాల్లో చాలా తన ఆనంద బాష్పాలతో నిండిపోతూ ఉంటుంది. తన బిడ్డలు ఒకవేళ సంతోషమైన పరిస్థితులు అలాంటివి వాళ్ళ జీవితంలో కలిగితే ముందు సంతోషించే వరుసలో అమ్మే ఉంటుంది. నా జీవితంలో I mean మా జీవితంలో అక్క కూడా లేదు కాబట్టి ఇద్దరి గురించి నేను చెప్తాను. మా జీవితంలో నిజానికి చెప్పాలంటే అమ్మ నాన్న ఇద్దరు ఈక్వల్గానే ఉంటారు. సో అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ ఈరోజు మదర్స్ డే కాబట్టి మదర్ గురించి చెప్తాం, ఫాదర్స్ డే రోజు ఫాదర్స్ గురించి చెప్తాం అంతే. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మమ్మీ చేసే ప్రతి పనిలోనే డాడీ ఉంటారు, డాడీ చేసే దాంట్లోనే మమ్మీ ఉంటారు. ఒకవేళ అవైలబుల్గా లేకపోతే డాడీయే మమ్మీ అవుతారు. మీకు కూడా తెలుసు, చాలా విషయాలు అవి మీకు తెలుసు.
అమ్మలోని డాడీలోని డిఫరెన్స్ ఏంటంటే డాడీ కొంచెం తక్కువగా వంటలు, I mean కొంచెం కొంచెమే చేయగలరు, అమ్మ ఎక్కువ చేస్తుంది. అలాంటి చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. ఈరోజు అమ్మ గురించి చెప్పాలి కాబట్టి మదర్ అనేది ఎన్ని letters word? Six letters word కదా. ఎం ఎం అంటే మెంటార్, నా జీవితంలో ఒక మంచి మెంటార్. నా అంటే మా అని మీరు అర్థం చేసుకోండి. ఎం అంటే మెంటార్. ఫస్ట్ నా జీవితంలో మంచి మెంటార్ ఎవరంటే అమ్మ. మెంటర్ అంటే ఎవరో ఏంటో అని అలా చూస్తున్నారు కదా, సలహాదారులు, మంచిగా సలహాలు ఇచ్చి నా జీవితంలో ఇంతవరకు నా ప్రతి స్టేజ్లోని దేవుని తర్వాత నాకు మంచిగా సలహాలు ఇచ్చేది అమ్మ. ఓ ఓ అంటే ఆర్గనైజర్. మా ఇంట్లో ప్రతిదీ ఎలా ఆర్గనైజ్ చేయాలి, చర్చ్లో ఏదైనా మీటింగ్స్ వచ్చినా కానీ ఏదైనా సెలబ్రేషన్స్ వచ్చినా ఎలా ఆర్గనైజ్ చేయాలంటే ఎలా నిర్వహించాలో మంచి నిర్వాహకురాలు అమ్మ. టీ అంటే టాలరెన్స్, అంటే ఏంటంటే భరించడం, ఓర్పు, సహనం, ఇవన్నీ కూడా అమ్మలో మీరు చూస్తారు, నేను కూడా చూడగలను. నేను చాలా అలరి చేసేదాన్ని. ఇప్పుడు జాయ్ చేసే అలరి అసలు అలరే కాదంట. మా అక్క చెప్పింది ఒకసారి, ఒకరోజు గృహాలు దర్శించడానికి అని చెప్పి నన్ను ఇంటి దగ్గర ఉంచేసి, అప్పుడు మేరీ రత్నం గారు ఉండేవారు, ఆవిడికి నన్ను అప్పగించేసి వీళ్ళ గృహాలు దర్శించడానికి వెళ్ళారంట. వెళ్ళి రాగానే మేరీ రత్నం గారు ఒక మాట అన్నారంట, అయ్యి బాబోయ్ పాస్టమ్ గారండి ఎలా భరిస్తున్నారండి బాబు రోజు అన్నారంట. నాకు ఈ టాలరెన్స్ అని ఈ వర్డ్ టీకి ఏం చెప్పాలంటే టాలరెన్స్ అని గుర్తొచ్చినప్పుడు నాకు ఈ సందర్భం చాలా బాగా గుర్తొచ్చింది. అంటే ఒక్క రోజు కాదు, కొన్ని గంటలే ఆవిడ నన్ను భరించలేకపోయారు పాపం, కానీ వీళ్ళు నన్ను ఇయర్స్ ఇయర్స్గా భరిస్తున్నారు. అందుని బట్టి దేవునికి ఎంతైనా కృతజ్ఞత చెల్లించి భద్రాలని అన్నాను. హెచ్ అంటే హోప్ గివర్, అంటే ఏంటంటే నిరాశ సమయంలో నన్ను నిరీక్షణ వైపుగా, నిరీక్షణగా I mean నిరీక్షణాస్పదంగా దేవుడు నేను చేస్తాడు, దేవుడు నేను ఒక మంచి పొజిషన్లో ఉంచుతాడు అని నాకు చెప్పి నన్ను నిరీక్షణ వైపుగా నడిపించింది అమ్మ. నెక్స్ట్ ఈ ఈ అంటే ఎనర్జైజర్, ఎంకరేజర్ అని కూడా చెప్పచ్చు. చాలాసార్లు డిగ్రేడ్ అయిపోయిన సమయంలో నన్ను ప్రోత్సహించింది నా తల్లి. ఇంకా ఎనర్జీ డ్రింక్ అనమాట నాకు. మీరందరూ హార్లిక్స్, బూస్ట్ అలా తాగుతూ ఉంటారు కదా, నేను కొన్నిసార్లు నా తల్లి మాటలను బట్టి నేను ఆదరించబడతా ఉంటాను. ఆర్ అంటే రిడీమర్. రిడీమర్ అంటే ఏంటంటే విమోచించడం, అంటే విడిపించడం. చాలా సందర్భాల్లో నాకు మా డాడీకి మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ఏంటంటే అమ్మ. కొన్ని గొడవలు అవ్వకుండా లేదా మేమేమి దెబ్బలు ఆడుకోకుండా చూసేది ఎవరంటే అమ్మ. నాకు మా డాడీకే కాదు, నాకు మా అక్కకి కూడా మధ్యలో బ్రిడ్జ్ ఎవరంటే అమ్మ. సో అమ్మ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది చాలా చాలా తక్కువ. Thank you మా, ఇన్ని సంవత్సరాలు నన్ను భరించినందుకు. చాలా సందర్భాలు నేనేమి I'm perfect అని నేను ఎప్పుడు చెప్పను, నేను చాలాసార్లు బాధ పెట్టాను, దానికి కూడా నేను సారీ చెప్తున్నాను. ఇంకా నా జీవితంలో చూస్తే తల్లి పాత్ర చాలా ఉంటుంది, మీకు తెలుసు. అంటే నా జీవితంలోనే తల్లి పాత్ర ఉందని నేను చెప్పను, అది చెప్తే అది చాలా ఫేక్ అని అనిపిస్తుంది అనమాట. సో కొన్ని సందర్భాల్లో అమ్మ గురించి చెప్పాలంటే కొంతమంది తనని నిందల పాలు చేసినప్పుడు తను నిజంగా తప్పు చేయదు, కానీ ఆ నింద వచ్చి తన మీద పడుతుంది అనమాట. అప్పుడు దేవుని ప్రేమను బట్టి వాళ్ళని క్షమించే విషయంలో అమ్మ ఎప్పుడు ముందే ఉంటుంది. దానిని బట్టి నేను చాలా దేవుని స్తుతిస్తూ ఉంటాను. ఎవరైనా మనల్ని ఏదైనా అన్నప్పుడు మనం మర్చిపో మర్చిపోకుండా ఉండలేం, పదే పదే అంటూ ఉంటాం కదా. ఎవరైనా వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు తను ఎంత బాధ పెట్టినా కూడా వాళ్ళు ఏదైనా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు అని తెలిసిందంటే ఈమె అన్నీ మర్చిపోద్ది, వాళ్ళకి కావాల్సిన సహాయం చేస్తూ ఉంటుంది. క్షమాపణ విషయంలో నా తల్లి సూపర్. ఇంకా చెప్పాలంటే ప్రార్థనా పర్రాలు, కేరింగ్. కేరింగ్ అంటే నేను పీజీ చదివినా కూడా స్టిల్ నన్ను కేజీలాగే ట్రీట్ చేస్తుంది. అంటే చాలా కిడ్ అనమాట. ఢిల్లీకి రాజైనా తల్లికి తండ్రికి కొడుకు కూతుర్లమే, అది మాత్రం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఎంత ఎదిగినా కూడా మన తల్లిదండ్రులకి we we are still kids. At the same time మనం ఎంత ఎదిగినా మన తల్లిదండ్రులు మనకి తల్లిదండ్రులే. ఇది ఎలా ఉందంటే ఆడపిల్ల ఏడపిల్ల అన్నట్టు ఉంది కదా, కానీ నేను చెప్పేది ఏంటంటే ఎంత ఎదిగినా కూడా మన తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా చాలా ప్రిషియస్ థింగ్ అనమాట. చాలా అది ఏ మార్కెట్ దగ్గరికి వెళ్ళి మనం కొనుక్కోలేము. దే దేవుడు మనకిచ్చిన తల్లిని, తల్లితో మనం సమయం గడపడం కావచ్చు. I mean ఇక్కడ చాలామంది ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ వయసులో వాళ్ళు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, ఇలాంటివన్నీ మనం తెలుసుకోవడాన్ని బట్టి మన జీవితంలో మనం ఇంకా ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే దే దేవుడు మనకిచ్చిన తల్లితో సమయాన్ని గడపడం అనేది అది చాలా చాలా విలువైన బహుమతి అని నేను అనుకుంటాను. ఎందుకంటే తల్లిని కోల్పోయిన తర్వాత తల్లితో మనం సమయాన్ని గడపలేం, అవునా కదా? నేను రూమ్కి వెళ్ళినప్పుడు చాలాసార్లు బాధపడతా ఉంటాను, అయ్యా అమ్మలేదే అమ్మలేదే, చాలా హోమ్ సిక్ అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు అర్థమవుతుంది, అమ్మ ఒకసారి చెప్తుంది కదా ఏమనంటే ఉన్నప్పుడే మనం సరిగ్గా ఉండాలి, లేనప్పుడు మళ్ళీ దాన్ని చూసి బాధపడినా అది మనం మన వెనక్కి రాదు. అది అలెగ్జాండర్ the great ఎంతమందికి తెలుసు? అలెగ్జాండర్ the great అందరికీ తెలుసు కదా. అలెగ్జాండర్ the great ఎంత గ్రేట్ అంటే చాలాసార్లు ఎన్నో రాజ్యాల్ని ఆక్రమించుకున్న ఆ రాజు తన చివరి సమయంలో మీ అందరికీ తెలుసు కదా, దోమకాటుతో బెడ్ రిడన్ స్టేజ్కి వెళ్ళిపోయాడు, అంటే మంచం పట్టేశాడు. ఆ టైంలో ఆయన ఒక కోరిక కోరాడు. అదేంటో తెలుసా? నాకు కొన్ని రోజులు పొడిగిస్తే నేను నా తల్లితో గడపడానికి ఇష్టపడుతున్నాను. ఆ రోజులు ఎవరు పొడిగించాలనుకున్నా నాకు ఎవరైనా ఆయుష్ ఇస్తే నా రాజ్యంలో సగ భాగం వాళ్ళకి రాసి ఇచ్చేస్తాను అన్నాడంట. తన చివరి సమయంలో రియలైజ్ అయ్యాడు తన తల్లితో తను సరిగ్గా గడపలేదని చెప్పి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎవరైనా మరణం నుంచి తప్పించగలరా? లాస్ట్ స్టేజ్లో ఎవరు ఏడ్చినా ఏమైనా ప్రయోజనం ఉంటుందా? అలెగ్జాండర్ the great చెప్పిన మాట ఏంటో తెలుసా? సమయం ఉండగానే మీ తల్లితో సమయాన్ని గడపండి. వాళ్ళు వెళ్ళిపోవచ్చు, మనమే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూడండి, ఉద్యోగరీత్యా వివాహాలు అయిన తర్వాత లేదా కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి we are separate కదా, మనం సెపరేట్ అవ్వాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కానీ అలాంటి పరిస్థితులు రాకముందే మనము వీటన్నిటిని ట్రెషర్ చేసుకోవాలి, ఇవ వీటన్నిటిని మనం దాచుకోవాలి. మెమరీస్ అనేవి చాలా చాలా, మీకు తెలుసు కదా, నా జీవితంలో నేను మెమరీస్కి చాలా చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తాను. మెమరీస్ అంటే ఏంటి?
జ్ఞాపకాలు జ్ఞాపకాలు ఈ జ్ఞాపకాలన్నిటినీ ఇప్పుడే మనం దాచుకోవాలి. మనకి సమయం ఉండగానే మనము దేవునితో సమయం ఎలా గడుపుతామో అలాగే మన తల్లితో కూడా మనం సమయం గడపడానికి ఇష్టపడాలి. Example Alexander the great. ఈ మధ్య కాలంలో నేను యాడ్స్ చూసినప్పుడు నేను ఒక యాడ్ చూశాను. అందులో ఒక జడ్జ్, టీవీ జడ్జి ఏడుస్తుంది అనమాట. ఏమైనా తెలుసా, ఒక్కరోజు నా తల్లి నాతో గడిపితే బాగుండు, ఆ రోజు నా తల్లికి వర్క్ అని చెప్పి నేను వెళ్ళిపోయాను, వచ్చిన తర్వాత ఆమె జీవశవమై ఉంది. అలాంటి పరిస్థితి మనలో ఎవ్వరికీ రాకూడదు. అంటే ఆ బాధ మనం భరించకూడదు. అంటే ఇప్పుడే మనకి దేవుడిచ్చిన తల్లితో మనం సమయాన్ని గడపాలి. ఒకటి. నెక్స్ట్, దేవునిని దేవుడు మనకిచ్చిన తల్లిని బట్టి మనం ఎప్పుడైనా దేవుని స్తుతించామా? స్తుతిస్తే ఇంకా మంచిది, లేదంటే ఇప్పుడే ఆ పని చేయండి. దేవుడు మనకిచ్చిన తల్లిని బట్టి మనం దేవుని ఎందుకు స్తుతించాలంటే, ఈ మధ్య కాలంలో నేను ఒకటి చూశాను. అదేంటో తెలుసా, ఒక చిన్న పాప ఉంది. ఆ పాపకి పేరెంట్స్ ఉన్నారంట, మమ్మీ డాడీ ఇద్దరు ఉన్నారంట. కానీ వాళ్ళ మమ్మీకి మాటలు రావు, వినబడదు. ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. ఆ బిడ్డ ఇంకా తల్లితో ఏం చెప్పుకుంటుంది, ఎలా మాట్లాడుతుంది, ఎంత సైగలతో చెప్తుందనమాట వాళ్ళ అమ్మకి అర్థమయ్యేలా. ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఉంచనందుకు మనం దేవునికి ఎంతైనా thanks చెప్పాలి. తల్లి మనల్ని భరిస్తున్నందుకు మనం ఎంతైనా తల్లికి thanks చెప్పాలి. తల్లికి ఇష్టమైన రెసిపీస్ చేయొచ్చు, లేదా ఏదైనా చిన్న పెద్ద పెద్ద అవసరం లేదు వాళ్ళకి, చిన్నవి చేసినా చాలు, వాళ్ళు చాలా హ్యాపీ అనేది ఫీల్ అవుతారు. ఇప్పుడు సూసన్నా వెస్లీ గురించి మీ అందరికీ తెలుసు కదా. సూసన్నా వెస్లీ అంటే ఆదర్శవంతమైన తల్లి అని చెప్తారు కదా. సూసన్నా వెస్లీ తన పిల్లలకు ఇచ్చిన నియమాలు, సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలు నేను చదువుతాను, మీరు అందరూ వినండి. సూత్రాలు చెప్పింది నిజ తల్లుకి తల్లులకి ఈ పదహారు సూత్రాలు అందరం పాటించాలి. I mean తల్లులుగా ఉన్న వాళ్ళు ముందు పాటించాలి. మొదట ఫస్ట్, భోజనానికి భోజనానికి మధ్య తినడం అనుమతించబడదు. అర్థమైందా? అంటే మధ్యాహ్నం భోజనం తింటే సాయంత్రం భోజనం మధ్యలో ఏమి తినిచ్చేది కాదంట పిల్లల్ని. నెక్స్ట్ రెండవది, రాత్రి ఎనిమిది గంటల లోపు వారు నిద్రకు ఉపక్రమించాలి. మూడోది, ఆరోగ్య విషయంలో సాకులు చెప్పకుండా సనగకుండా మందులు వేసుకోవాలి. నాలుగోది, బిడ్డ ఆత్మను రక్షించడాన్ని దేవునితో కలిసి పనిచేసేవారు బిడ్డలో స్వచిత్తాన్ని అణిచివేయాలి. తాను మాట్లాడగలిగే స్థితికి రాగానే బిడ్డకు ప్రార్థన చేయడం నేర్పించాలి. కుటుంబ ఆరాధనలో అందరూ నిశ్శబ్దాన్ని పాటించాలి. వారు ఏడ్చి కోరుకునే దా దేనిని వారికి ఇవ్వకూడదు, కేవలం దానికోసం మర్యాదగా అడిగినప్పుడు తప్ప. చాలా కష్టంగా ఉన్నాయి కదా ఇవన్నీ, మా ఇంట్లో కూడా జరిగినాయి. అబద్ధం ఆడకుండా చేయడానికి ఒప్పుకొని పశ్చాత్తాపడిన ఏ పొరపాటును శిక్షించకూడదు. ఏ తప్పు శిక్షించబడకుండా విడిచిపెట్టకూడదు. ఒక తప్పిదానికి ఒక బిడ్డను రెండు సార్లు శిక్షించకూడదు. తల్లులు చూడండి, ఒకసారి చేసిన తప్పుకి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అదే మళ్ళీ అదే మళ్ళీ అదే అంటూ ఉంటారు. అలా చేయకూడదంట. వస్తువు జాగ్రత్తగా చిన్నప్పటి నుంచి నేర్పించాలి. వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవడం నేర్పించాలి. ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలి. ప్రతి బిడ్డ బాగా చదివించాలి, వాళ్ళని వాళ్ళ దగ్గరుండి చదివేలాగా చేయాలన్నమాట. బెత్తమునకు భయపడుటకు పిల్లలకు నేర్పించాలి. బెత్తం అంటే భయపడాలంట. మంచి ప్రవర్తన విషయం గురించి మంచి మాటలు చెప్పి ప్రోత్సాహకరమైన దానికి బహుమతులు ఇవ్వాలి.
పిల్లలు చేసిన మంచి మంచి పనులు ఉంటాయి కదా, వాళ్ళకి స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, మంచి మంచిగా వాళ్ళు పర్ఫామ్ చేసేటప్పుడు వాళ్ళకి మంచి గిఫ్ట్స్ అనేవి ఇవ్వాలన్నమాట. నెక్స్ట్, సంతోషపరచడానికి చేసిన ఏ ప్రయత్నమైనా, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి సుమా, సంతోషపరచడానికి చేసిన ఏ ప్రయత్నమైనా తక్కువ స్థాయిలో చేసినా అభినందించాలి. చాలామంది త తల్లులు దీనిలో కొంచెం లోపిస్తున్నారు, అది చూసుకోండి. పిల్లలు ఏది చేసినా వాళ్ళని సంతోష I mean తల్లుల్ని సంతోషపెట్టడానికి చేసినప్పుడు వాళ్ళకి కొంచెం ఎక్స్క్యూజ్ అనేది ఇవ్వాలి, వాళ్ళని అభినందించాలి. అప్పుడు అభినందించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ స్కిల్స్ వాళ్ళలో ఇంకా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు అసలైన స్టార్ట్ అవుతుంది. తల్లిలో నచ్చే లక్షణాలు, నచ్చని లక్షణాలు చెప్పాలి కదా. ఎంతమంది చెప్పడానికి రెడీగా ఉన్నారు? ఏంటి తల్లిలో ఎవరు అసలు? My God. తల్లిలో నచ్చే లక్షణం ఒకటి చెప్పాలి, నచ్చని లక్షణం ఒకటి చెప్పాలి. ఇప్పుడు నా నుంచి స్టార్ట్ చేస్తాను. మా మమ్మీ సూపర్ ఎక్స్ట్రాడినరీ, ఇంకా సూపర్ దేవుడిచ్చిన బహుమానం. నచ్చే లక్షణం ఏంటంటే ఓర్పు, సహనం, ఇవన్నీ చెప్పాను కదా, ఓర్పు, సహనం, క్షమాపణ ఇవన్నీ. నచ్చని లక్షణం చెప్పనా? నచ్చని లక్షణం ఏంటంటే ఏంటంటే అంటే నచ్చని లక్షణం ఏంటంటే అదే అనమాట. నచ్చని లక్షణం ఏంటంటే నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు నేను ఎవరికి ఫోన్ చేయడానికి ఇష్టపడను, కానీ ఈవిడికి ఫోన్ చేసి చెప్పాలి నేను ఎక్కడున్నా సరే. అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను చేస్తాను, చేయను అనట్లేదు సుమా, కానీ పదే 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 ఫోన్ చేసినప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మా గురించి చాలా బాధపడిపోయి తన ఆరోగ్యాన్ని కూడా కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటుంది. అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. డాడీ ఎన్నిసార్లు చెప్పినా అలా ఆలోచిస్తూనే ఉంటుంది, అది కొంచెం ఇబ్బంది. అంతే. నా తల్లిలో నచ్చిన లక్షణాలు చెప్పాను, నచ్చని లక్షణాలు చెప్పాను. ఇప్పుడు మీ అవకాశం మీకు వచ్చింది, మీరు ఇక్కడికి వచ్చి చెప్తే మంచిది. ఎవరు స్టార్ట్ చేస్తారు? First come first serve. ఏంటి తల్లి గురించి రెండు మాటలు చెప్పలేమా? రోజు పెట్టింది తింటున్నాం కదా, ఈరోజు పెద్ద స్టేటస్లు గుద్దేశాం, రోజు వాళ్ళని గుద్దేస్తాం, ఈరోజు స్టేటస్లు గుద్దేశాం. రండి, సిగ్గుపడాలి ఇక్కడ ఉన్న పిల్లలు. రండి. ఎవరు? ఇస్సాకు భార్య ఎవరు? రిబ్కా. రిబ్కా చూపించిన వ్యత్యాసం వల్ల, పక్షపాతం వల్ల అన్నదమ్ములు ఇద్దరు విడిపోయారు. అంటే ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూసినందుకు వాళ్ళు చాలా సంవత్సరాలు విడిగా ఉన్నారు. ఒక ఒకరి మీదకి ఒకరికి కక్షలో పగలో ఇలాంటివన్నీ వచ్చేసినాయి. దానికి కారణం ఎవరంటే రిబ్కా. యాకోబు ఏసావులు విడిపోవడానికి పరోక్షంగా కారణమైన వ్యక్తి ఎవరంటే రిబ్కా. కాబట్టి అలాంటి తల్లిగా మాత్రం ఇక్కడ ఉన్న ఏ తల్లి ఉండకూడదు. అంటే మీకు దేవుడిచ్చిన వాళ్ళని ఈక్వల్గా చూడాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక తల్లి, ఈ తల్లిని చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు, చాలాసార్లు సేవకులు కూడా వాక్యంలో చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ తల్లి ఎవరంటే జెబెదయి కుమారుల తల్లి. ఎవరు? అందరూ చెప్పండి.
జెబెదయి కుమారుల తల్లి ఏమని అడిగిందంటే, నా చిన్న కొడుకు మాత్రమే నీకు కుడివైపున కూర్చోవాలని అడిగిందా? నా కొడుకు ఒక కొడుకేమో ఎడం వైపుని, ఒక వై ఒక కొడుకేమో కుడి వైపున కూర్చోవాలని ఆశపడింది ఆ తల్లి. అలాగ తల్లి తల్లులు కనుక ప్రార్థన చేసుకోగలిగితే ఎంత పెద్ద వయసు వచ్చినా, ఎలాంటి సందర్భాలు వచ్చినా కూడా పిల్లలు అనేవాళ్ళు విడిపోకుండా ఉంటారు. దానిని గురించి కూడా మీరు ప్రార్థన చేసుకోండి. జాన్ హాస్ అనే ఒక దైవజనుని యొక్క తల్లి అంట రోడ్డు మీద మోకరించి తన బిడ్డ మారు మనసు పొందక ముందు ప్రార్థన చేసేదంట. అంటే ఎవరు చూసినా ప్రార్థనాపరులైన తల్లులే కనబడతా ఉన్నారు. ఇక్కడ మనకు కూడా దేవుడు చాలా మంది ప్రార్థనాపరులైన తల్లులే ఇచ్చాడు. అందుని బట్టి మనం దేవుని ఎంతైనా స్తుతించాలి. అండ్ ఇంకా చెప్పాలంటే మేరీ స్లెస్సర్, ఇలా మిషనరీలుగా వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం తమ తల్లిదండ్రులు చేసిన కన్నీటి ప్రార్థన వల్లే వాళ్ళు అంత మంచి స్టేజెస్లో ఉన్నారని మనకు తెలుస్తుంది. కాబట్టి తల్లులందరూ జాగ్రత్త పడండి ఇప్పటి నుండే. నేను ఏమనుకున్నానంటే, నేను మార్నింగ్ కూడా మా మమ్మీకి చెప్పాను, ఇప్పుడు మదర్స్ డే చేయడం గ్రేట్ కాదు కదా, మేము మాకు ఒక ఫ్యామిలీస్ వచ్చేసిన తర్వాత అప్పుడు అమ్మని జాగ్రత్తగా చూసుకోవడం అది చాలా చాలా, నేను ఇప్పటికీ అదే ప్రార్థన చేసుకుంటాను. నా తల్లిదండ్రుల్ని మాత్రం మేము ఏమాత్రము ఆ వయసులో, వాళ్ళు వృద్ధాప్యం వచ్చే వయసు వరకు ఆ వయసులో వాళ్ళని ఏమాత్రం మా ప్రవర్తనను బట్టి కానీ మా చేష్టలను బట్టి కానీ దుఃఖ పెట్టకూడదని ప్రార్థన చేసుకుంటాము. కాబట్టి మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి. ఈ ప్రేమ ఇంకా కొనసాగాలి, ఏమాత్రం ఎక్కడ ఎలాంటి భేదాలు రాకుండా మేము కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాము. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు అని నేను నమ్ముతున్నాను. ఈ మదర్స్ డే రోజు మీ తల్లులకి ఇష్టమైన ఏదో ఒక చిన్న పనైనా చేయండి, సరేనా? సరే, మా మదర్స్ డే ఫ్రైడే నైటే అయిపోయింది, ఎందుకంటే అక్క ఈరోజు ఇక్కడ ఉండదని తెలుసు కాబట్టి ఆ రోజే మేము కుటుంబంగా దేవుని స్తుతించాము. ఇంక ఈ సమయాన్ని దైవజనులకు అప్పచెప్తున్నాను.
నేనైతే నా తల్లి గురించి చెప్పాలనుకుంటున్నాను. నా తల్లి అయితే నన్ను ఎంతగానో ప్రేమించి నన్ను చాలా బాగా చూసుకుంటుంది. ఎందుకంటే నా తల్లికి ముగ్గురు పిల్లలు. ఫస్ట్ మా అన్నగారు, తర్వాత అక్క, లాస్ట్ నేను. నాన్నైతే చింతల్లి చింతల్లి అంటే నన్ను అమ్మ ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇప్పుడు కూడా ఏదైనా వచ్చినా వాళ్ళు విలవిల్లాడిపోతారు. నాకు బాగోపోతే నెలల చొప్పున నా దగ్గరకు వచ్చి నాకు ఎన్నో సేవలు చేద్దాం అమ్మ. ఇప్పుడు కూడా చిన్ననాటి నుంచి ఇంతవరకు కూడా నాకు బాగో బాగోలేదంటే అసలు వాలిపోద్ది నా దగ్గర. అయితే మా అమ్మ చాలా టైంలో చాలాసార్లు మా నాన్నగారిని విడిచిపెట్టి నా దగ్గరకు వచ్చి నెలల చొప్పున నాకు సేవలు చేసేది. నన్ను ఎంతగానో చిన్ననాటి నుంచి కూడా ప్రేమగా చాలా ప్రేమగా చూసుకున్నారు. మా అమ్మగారిలో నచ్చిన కూడా నాకు అది, నన్ను ఎంతగానో ప్రేమగా చూసుకుంటుంది. నాకు ఏదైనా వస్తే తట్టుకోలేదు. అది మా అమ్మగారిలో నాకు నచ్చింది. నచ్చింది ఏంటంటే మా అమ్మగారు అన్యురాలుగా ఉంది, ఇంకా మార్పు లేదు, ఇంకా తన మనసు దేవుడికి ఇవ్వలేదు. తనలో నచ్చింది అది విగ్రహారాధికురాలు. ఎంత చెప్పినా సరే ఏ దేవుడైనా ఒకటే అన్నట్లు ఉంటారు. అయితే నా తల్లి త్వరగా మారాలని నేను ఆశిస్తున్నాను. మాతో పాటు తను కూడా పరలోకంలో ఉండాలని ఆశ. నన్ను ఎంతగానో ప్రేమించి నాకు చాలా బాగా చూసుకుంటుంది. కానీ తను మాతో పాటు ఉండదే అన్న బాధ ఒకటి. అయితే వారు విగ్రహారాధికులు. త్వరగా నా తల్లి మారాలని మీరందరూ కూడా ప్రార్థనలు మీ అనుదిన ప్రార్థనలో పెట్టుకోమని ఈ చిన్న మాట.
మదర్స్ డే సందర్భంగా తల్లులందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి నిజంగా దేవుడి కృపను బట్టి ఒకటి ఇద్దరు తల్లుల గురించి చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఒకటి దేవుడిచ్చిన తల్లి పాస్టమ్ గారు. మరి ఒక బిడ్డని చంకలో పెట్టుకుని, ఒక బిడ్డని కడుపులో పెట్టుకుని ఈ ఊరు వచ్చాము మేము. మరి చిన్న వయసు నాదప్పుడు. మరి నా భర్తకి కూడా జీతం కూడా చాలా తక్కువ, చాలా ఒడిదుడుకులు ఉండేవి కుటుంబంలో. అప్పుడు పాస్టమ్ గారి దగ్గరకు వచ్చి ఏదైనా చెప్పినప్పుడు కన్న తల్లి కంటే ఎక్కువగా మరి మంచి సలహా ఇచ్చి ఏ సమయంలో ఎలా నడుచుకోవాలో అలాంటి జ్ఞానం ఇచ్చి ఈరోజు వరకు ఇలాగా కుటుంబంగా జీవించడానికి దేవుడు కృప చూపించాడు. దేవుడిచ్చిన వరం పాస్టమ్ గారు. నిజంగా ఆత్మీయ తల్లిగా ఇలాంటి తల్లిని దేవుడు నాకు ఇచ్చినందుకే వందనాలు. ఇందాక రాణి తల్లి నిలబడి చెప్తుంటే నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకు గాను పాస్టమ్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. తర్వాత మా అమ్మ, నాకు తెలుసు మా అమ్మ చాలా బాధలు పడింది. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నప్పటి నుంచి కూడా తన జీవితం మారిపోయింది. అప్పటి వరకు చాలా సంతోషంగా ఉంది. ఒకసారి పెద్ద తుఫాను ఏర్పడటంతో నా తల్లి జీవితం మొత్తం మారిపోయింది. నిండా మునిగిపోయినట్టు అయిపోయింది. మేము ముగ్గురు ఆడపిల్లలం, అందరూ విడిచిపెట్టేశారు. సొంత తండ్రి విడిచిపెట్టేశాడు, సొంత తమ్ముడు విడిచిపెట్టేశాడు, బంధుమిత్రులు అందరూ కూడా విడిచిపెట్టేశారు. ముగ్గురు ఆడపిల్లలతో ఉంది. గుమ్మాలకు వస్తే ఏం సహాయం చేయాలని పలకరించే దిక్కులేదు. చాలా బాధలు పడింది నా తల్లి, చాలా నిందలు, చాలా అవమానాలు పడింది. అలాంటప్పుడు మమ్మల్ని హాస్టల్లో జాయిన్ చేసామని చాలామంది మా అమ్మకి సలహా ఇచ్చారు. కానీ మా అమ్మ మమ్మల్ని హాస్టల్లో జాయిన్ చేయలేదు. తన దగ్గరే పెట్టుకుని చాలా బాగా చూసుకుంది మమ్మల్ని. తర్వాత మా వివాహానంతరం కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒకటే చెప్పేది, ఏం పర్వాలేదమ్మా దేవుడు ఉన్నాడు ప్రార్థన చేసుకో అనేదే తప్ప నీ భర్త అలా అన్నాడా ఇలా అన్నాడా వచ్చేయి అని ఎప్పుడు కూడా మా అమ్మ చెప్పేది కదండి. పర్వాలేదమ్మా దేవుడు సహాయం చేస్తాడనే చెప్పేది. అందుని బట్టి ఈ రోజు వరకు కూడా ఇలా నిలబడగలిగాను. ఇప్పటికీ కూడా నన్ను ఎంతో ప్రేమిస్తుంది. నాకు తెలిసి మా అమ్మని నేను రెండు సార్లు గాయపరిచానని నేను అనుకుంటున్నాను. అందునిమిత్తం దేవుని ఎదుట సంఘం ఎదుట కూడా క్షమాపణ కోరుకుంటున్నాను. అంతకు మించి మా అమ్మ నా తల్లిలో నాకు నచ్చి గుణం ఏంటంటే మమ్మల్ని ఎంతో ప్రేమించింది. నా చెల్లెలు ఇద్దరు చనిపోయినప్పటికీ కూడా దేవుడి కృపను బట్టి అలా నిలబడింది. తను అలా దేవుని కొరకు నిలబడబట్టి నిలబడగలిగింది కాబట్టే ఈరోజు తన్ను చూసి నేను ఎలా నిలబడగలుగుతున్నానని నేనైతే చెప్పగలుగుతున్నాను. నచ్చని గుణం అన్నారు కదా, నచ్చని గుణం అంటే ఏం లేదు, కొంచెం చిన్నపిల్ల మనస్తత్వం అంతే. ఒకసారి నేనే దానికి పెద్దదానిలాగా సలహా ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇది దేవుని మహాకృప. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించండి.
వందనాలు. కూడి వచ్చిన మీ సహోదరులందరికీ కూడా వందనాలు. అందరికీ హ్యాపీ మదర్స్ డే.
ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారు కదా తల్లిల కోసం. నా జీవితంలో నా తల్లి ఏం చేస్తుందంటే, లోకానుసారంగా మాకు ఆస్తులు అంత ఎక్కువగా ఇవ్వలేదు, కానీ నా తల్లి ఒక గొప్ప ప్రార్థన పరురాలు నేను చెప్పగలను. ఎందుకంటే అందరి ముందు చెప్పడం కాదు, దేవునికి దగ్గర నేను ఒప్పుకుంటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే తెల్లవారుజాము నాలుగు గంటలు లెగుస్తారండి. సాయం తర్వాత మళ్ళీ ఆరు గంటల వరకు చేస్తూనే ఉంటారు. త్రీ అవర్స్ చేస్తారు కంటిన్యూగా. ఈవినింగ్ కూడా అంతే, ఒకవేళ లేట్ లేట్ అయిపోయింది కదా పదకొండు పన్నెండు అలా అయినా సరే మానరు. మేమే తిట్టుకుంటూ ఉంటాం, ఏంటమ్మా ఇలాగ వస్తామాను అనేసి అంటాం. కానీ అయ్యో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థన చేయడం మానకూడదమ్మా అనేసి మా ముగ్గురు కొరకు కూడా ప్రార్థన చేస్తారు. నా తల్లి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మెయిన్ తను ప్రార్థన చేస్తారండి. అందుకే తన ప్రార్థన వల్లే మొదట మేము ఇలా ఉన్నాము. అలా నేను తల్లినే కానీ నేను తనలా ప్రార్థించలేను. నా తల్లిలో నచ్చిన లక్షణం అదే నాకు మొదటగా. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. నచ్చని విషయం ఏంటంటే, మేము ముగ్గురు, మొదట నేను, తర్వాత చెల్లి, తర్వాత తమ్ముడు. తమ్ముడు విషయంలో శిక్షించిన విధ విధంగా శిక్షించరు. తను ఏం చేసినా సరే సమర్థించుకుంటూ వస్తారు. అదే నాకు నచ్చని విషయం. ఇంకా అంతకంటూ ఏమీ లేదు. మనం శిక్షిస్తేనే కదా వాళ్ళు సరైన దారిలో ఉంటారని నేను అంటే, అయినా కానీ సమర్థించుకుంటూ వస్తారు, ఏది చేసినా సపోర్ట్ చేస్తూ వస్తారు. అది నా తల్లిలో లక్ష నచ్చలేని విషయం అండి. ఇంకోటి ఏంటంటే ఆత్మ తల్లి తల్లి కోసం నేను చెప్పాలి. నాకు నిజానికి చాలా కోపం ఎక్కువ, ఎవరైనా ఏదైనా అంటే పడను. రాణి తల్లి చెప్పింది కదా, పాస్టర్ గారిలో అన్నీ మంచి క్వాలిటీసే. ఒకటి బాగా నాకు నచ్చింది ఏంటంటే క్షమించే గుణం. పాస్టర్ గారు కొన్ని కొన్ని విషయాలు చెప్పినప్పుడు నిజమే కదా మరి మాట ఎందుకు పడాలని నేను అడిగితే, అలా ఉండకూడదమ్మా క్షమించాలి అని. వాళ్ళు ఎలాంటి శత్రువులైనా లేకపోతే ఎన్ని మాటలన్నా సరే నవ్వుతూ ఉంటారో. అలాంటి స్మైలీ ఫేస్ నాకు ఉండదు, నేను నవ్వలేను అంత త్వరగా. పాస్టర్ గారిని బట్టి నేను అది నేర్చుకోవాలి, ఎంత నేర్చుకోవాలన్నా కానీ నేను నేర్చుకోలేకపోతున్నాను. అలాగే నా తల్లిదండ్రులు ఎక్కడున్నా సరే నాకు మంచి ఆత్మీయ తల్లిని ఇక్కడ నాకు ఇచ్చారండి. నా ప్రతి సిచ్యువేషన్ కూడా నేను దేవునికి చెప్పుకుంటాను, కానీ ఆ టైంలో పాస్టర్ గారు నాకు ఫోన్ చేస్తారు. నా సిచ్యువేషన్ తగ్గట్టు కొన్ని మాటలు చెప్పడం, ఇదేంటి నేను పాస్టర్ గారికి చెప్పలేదు కదా అని నేను అనుకుంటాను. కానీ దేవుని దేవుని మాటల ద్వారా పాస్టర్ గారు నాకు అలా సపోర్ట్గా నిలబెడతారండి. నా తల్లిదండ్రులు నాకు దూరంగా ఉన్నా ఇక్కడ నాకు ఆత్మీయ తల్లిదండ్రులు ఇద్దరిని ఇచ్చారు. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నానండి. కొద్ది మాటలు దేవుడు దీవించిన కదా.
రాష్ట్రం గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈరోజు అందరూ మదర్స్ డే చాలా హ్యాపీగా జరుపుకుంటారండి. కానీ మదర్ ఉన్న వాళ్ళకి చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. మదర్ లేని వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే అమ్మ ప్రేమలో కల్మషం ఉంది, కానీ మన దేవుడి ప్రేమలో ఎప్పుడూ కల్మషం లేదండి. ఎందుకంటే మనం ఒక తల్లికి మాత్రమే బిడ్డము, కానీ ఆయనకి ఈ భూమి మీద ఉన్న వారు అందరూ బిడ్డలే. ఎందుకంటే దేవుడి ప్రేమ వెలకట్టలేంది, మర్చిపోలేంది. మనం ఇహ ఇహలోకంలోనే ఒక తల్లికి ఒక బిడ్డగా ఉండగలం, కానీ కానీ మనం పరలోకంలోకి వెళ్ళాక కూడా మన తండ్రికి ఒక బిడ్డగానే ఉంటామండి.
ఎందువల్లంటే మనం తరతరాలు పరలోకానికి వెళ్ళామంటే అక్కడ దేవుని స్తుతిస్తూ ఆయన బిడ్డగా ఉంటామండి. ఇక నా తల్లిలో నాకు నచ్చే గుణం ఏంటంటే మమ్మల్ని చాలా ప్రేమగా పెంచిందండి. చాలామందికి తెలుసు తల్లికి చిన్న బిడ్డ మీద ఎక్కువ ప్రేమ ఉంటుందని. అలాగే నా విషయంలో నా తల్లి అయితే నన్ను చాలా అల్లారుముద్దుగా పెంచారండి. కానీ నా మా తల్లిలో కూడా ఒక నచ్చని గుణం ఉందండి. ఏంటంటే ఆవిడ ఎవరినైనా సరే చాలా బేగా నమ్మేదండి. వారిలో ఉన్న మొసలి స్వరూపం తెలియక చాలామంది చాలామందిని నమ్మేవారండి. కానీ వాళ్ళు ఏం చేసేవారంటే ఈవిడ నమ్మకాన్ని వాళ్ళు అదునుగా తీసుకుని ఈవిడ దగ్గర నుంచి అమౌంట్ పట్టుకెళ్ళిపోవడం, లేదంటే ఏదైనా వస్తు రూపేణా పట్టుకెళ్ళిపోవడం చేసేవారండి. మేము చాలాసార్లు గద్దించాము, అమ్మ అలా నమ్మకూడదమ్మా, ఎవరిని పడితే వాళ్ళంటే, లేదురా వాళ్ళు లోటులో ఉండి వచ్చారు, వాళ్ళు మన దగ్గర చేయి చాచారంటే మనం వాళ్ళకి ఇవ్వగలసిన స్థితిలో ఉండి కూడా ఇవ్వాలనండి. నా తల్లి ఇప్పటికీ నాకు నేర్పింది ఒకటేనండి, ఎవరన్నా బిచ్చగాడు వచ్చినా ఎవరన్నా అర్జిస్తూ వచ్చినా నేను ఎప్పుడు వాళ్ళని త్రోసివేయనండి. నాకు కలిగింది ఏదో వాళ్ళకి సహాయం చేస్తానండి. నేను ఒకరికి సహాయం చేసే స్థితిలో ఉంచినందుకు నా తల్లిదండ్రులకి నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. దేవుడి చిన్న మాటలు దీవించు.